Hi friends, welcome to Telugu Muchatlu channel. ఆయన మృతితో మెగాస్టార్ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మాజీ భర్త అయిన శిరీష్ భరద్వాజ్ మరణించినట్లుగా తెలిసింది. ఇంత చిన్న వయసులో ఆయన హఠాన్ మరణానికి కారణాలు ఏంటి అని పలువురు అభిమానులు తెలుసుకోవాలని ఆశిస్తున్నారు. మరి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ లంగ్స్ డ్యామేజ్ కావడంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న టైంలో ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించింది. దాంతో ఆయన అక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇక ఈ విషయం బయటకు రావడంతో పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే తాజాగా సోషల్ మీడియా సెన్సేషన్ అయిన శ్రీరెడ్డి శిరీష్ మరణంపై స్పందిస్తూ సంచలన పోస్ట్ షేర్ చేసింది. ఫేస్బుక్ ద్వారా ఓ పోస్ట్ పెట్టడంతో పాటు శ్రీజతో కలిసి శిరీష్ ఉన్న ఫోటోలను కూడా ఆమె షేర్ చేసింది. చిరంజీవి మాజీ అల్లుడు శిరీష్ భరద్వాజ్ ఇక లేరు, ఇప్పటికైనా నీకు శాంతి దొరికిందిరా శిరీష్, అందరూ నిన్ను మోసం చేశారు అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం శ్రీరెడ్డి పెట్టిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుండగా అది చూసిన మెగా ఫ్యాన్స్ అయితే బాగా ఫైర్ అవుతున్నారు. శ్రీజ మోసం చేసిందని అంటున్నావా, ఇద్దరు ఇష్టంతో విడిపోయాక అలా ఎలా అంటావని మండిపడుతున్నారు. అయితే తండ్రి మరణించాడని తెలిసిన శిరీష్ భరద్వాజ్ కూతురు కంటతడి పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. కాగా శిరీష్ భరద్వాజ్ శ్రీజ మొదటి భర్త అన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ ప్రేమించుకొని పెద్దలకు చెప్పకుండానే రెండు వేల ఏడులో ఇంట్లో నుంచి వెళ్లిపోయి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. శ్రీజ అప్పట్లో శిరీష్ కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ఈ ఘటన అప్పట్లో సంచలనం సృష్టించింది. కాగా వీరికి ఒక కూతురు కూడా ఉంది. కానీ శ్రీజ శిరీష్ కాపురం ఎక్కువ కాలం నిలవలేదు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో రెండు వేల పద్నాలుగులో విడాకులతో విడిపోయారు. ఇక బిడ్డ బాధ్యతను శ్రీజనే తీసుకుంది. కూతురు బాధను చూడలేక చిరంజీవి గారు రెండు వేల పదహారులో ప్రముఖ వ్యాపారవేత్త కళ్యాణ్ దేవ్కిచ్చి బెంగళూరులో అంగరంగ వైభవంగా పెళ్లి చేశాడు. ఇక వీరికి కూడా ఒక కూతురుంది. అయితే గత ఏడాది కాలంగా కళ్యాణ్ దేవ్ శ్రీజ విడివిడిగా ఉండటంతో విడాకులు తీసుకుని విడిపోయారనే వార్తలైతే సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. కానీ వీరిద్దరూ తమ విడాకులను అధికారికంగా మాత్రం ప్రకటించలేదు. శ్రీజ తన ఇద్దరు కూతుర్లతో చిరంజీవి ఇంట్లో ఉంటూ ఓ బిజినెస్ ని స్టార్ట్ చేసింది. ఇక కళ్యాణ్ దేవ్ మాత్రం ఇంట్లోనే ఉంటూ అప్పుడప్పుడు తన కూతుర్ని ఇంటికి తీసుకొచ్చుకొని తనతో సమయం గడుపుతున్నాడు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.